ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మములకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారికి నమస్కరిస్తూ శ్రీ ఆదిశంకరాచార్య దివ్య చరితామృతము ఐదవ భాగము వినిపిస్తున్నాను. నాయన శంకరాచార్య, గంగా స్నానం, విశ్వనాథుని దర్శనం, కాశీవాసం ఈ మూడు నీకు ముఖ్యము. కాశీకి బయలుదేరు, ఇది గురువాజ్ఞ అని గోవిందుల వారు తనతో అనగానే శిరోధార్యం అని కాశీకి బయలుదేరారు శంకరులవారు. కాశీ శివుని ఆనందవనం, అవిముక్త క్షేత్రం, మహాశ్మశానం. ఉత్తరవాహిని అయిన అక్కడి గంగను స్మరించిన తాకిన ముక్తి సులభంగా లభిస్తుంది. ఇక అక్కడి స్నానఫలం చెప్పనలవి కాదు. మణికర్ణిక ఘాట్, దశాశ్వ ఘాట్, కాలభైరవుడు, విశాలాక్షి అమ్మవారి పీఠం, అన్నపూర్ణ ఆలయం, విశ్వనాథ మందిరం, గంగా స్నానం, ఇలా బాలశంకరుని ఆలోచన పరంపర కాశీకి వెళ్ళిపోయింది. పాదచారి అయి కాశీకి చేరుకున్న బాలశంకరుల వారు అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకొని నిత్యము గంగలో అనుష్ఠానం చేసుకుని క్రమ పద్ధతిలో విశ్వనాథుని సేవిస్తూ అక్కడి భక్తులను తన బోధనలతో చైతన్యవంతులను చేస్తూ తన దివ్యతేజం, పాండిత్య, వాగ్దాటి, తర్క, వాదపటిమతో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. అందరూ తమ భక్తి ప్రపత్తులు ప్రకటిస్తూ శంకరుల వారిని దర్శనం చేసుకుని తరిస్తున్నారు. కాశీలో విశ్వనాథుని తేజస్సు, బాలశంకరుల తేజస్సు ఏకమై ఆనాటి కాశీ వైభవాన్ని మరింత ఇనుమడింపచేసింది. ఈ వైభవాన్ని వర్ణింపశక్యము కానిది అని ఇలా చెప్పుకుంటూ పోతున్న వారి ద్వారా విన్నవాళ్లు మరికొందరికి తెలియపరచడం ద్వారా అచిరకాలంలో అందరికీ శంకరుల మహిమ వెల్లడైంది. ఇది విన్న బాలుడు ఒకడు శంకరుల వారి వద్దకు వచ్చి శంకరుల పాదాలను ఉడుము పట్టులా విడవకుండా పట్టుకున్నాడు. లేనాయనా అన్నారు శంకరస్వామి. నా రోగం కుదిరిస్తానంటేనే లేస్తానన్నాడు ఆ బాలుడు. ఈ బాలుడు తేజస్వి అని కనులు మూసుకుంటే అవగతమైంది స్వామివారికి.
మనోభీష్ట ఫలసిద్ధిరస్తు అని బాలుడిని దీవించారు స్వామి. సాష్టాంగ నమస్కారం వదిలి అంజలి ఘటించి నిలబడ్డాడు బాలుడు. బాబూ, నీ కులగోత్రాలు చెప్పు నాయనా అని అడిగిన స్వామివారితో ఆ బాలుడు తన గురించి ఇలా విన్నవించుకున్నాడు. స్వామి, నాది చోళదేశం, కావేరీ తీర బ్రాహ్మణ కులస్థుడిని. వేద వేదాంగాలు అభ్యసించాను. నిష్టగా జపాలు, తపాలు, నదీ స్నానాలు, తీర్థయాత్రలు ఎన్ని చేసినా నన్ను పట్టి పీడిస్తున్న ఒక పెద్ద రోగం నుండి విముక్తి లభించడం లేదు. నా రోగం పోయే దివ్య ఔషధం కావాలి, అనుగ్రహించండి స్వామి అని వేడుకున్నాడు. ఉద్రేకం పొందుతున్న బాలకుని అసలు రోగం స్వామివారికి అర్థమైంది. ఇతనికి భవరోగం బాధిస్తున్నది. ఇతను చావు పుట్టుకలయందు ఆసక్తి లేక బ్రహ్మచర్య వ్రతమందు మాత్రమే ఆసక్తి కలిగి ఉన్నాడు. ఇక ఇతను నేర్వవలసిన విద్యలు లేవు. ఇతనిది స్థిర వైరాగ్యం. ఇతనికి కర్మలయందు ఆసక్తి లేదు. ఇతనిలో భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు స్థిరపడాలి. నా విశ్వశాంతి యజ్ఞంలో ఇతను ఒక సమిధాగుగాక అని తలచి స్వామివారు బాలకుని శిరస్సుపై హస్తముంచి హస్తమస్తక సంయోగం కావించారు. శంకరాచార్యుల వారి శక్తులు ఆ బాలకునిలో ప్రవేశించాయి. బాలకునికి క్రమ సన్యాసం అనుగ్రహించారు. అనంతరం ఆనందగిరి, చిత్సుకుడు అనే ఇద్దరు స్వామివారి శిష్యులయ్యారు. కాశీనగరంలో తన శిష్యులతో అద్వైత మత ప్రచారం చేస్తున్నారు. పతంజలి రచించిన వ్యాకరణ భాష్యాన్ని విపులీకరిస్తూ శబ్దశాస్త్రాన్ని రంజింపచేస్తున్నారు. వాల్మీకి రామాయణ అంతరార్థాన్ని అందరికీ అందిస్తున్నారు. యోగశాస్త్ర రహస్యాలు, అలంకార శాస్త్ర వివరణ, వ్యాసుల వారి పద్దెనిమిది పురాణాల సారం, ఉపనిషత్తుల సారం, వేదాలను సమ్మిళితం చేసి వేదాంతులను సమ్మతింపచేయడం, ఇలా అనేక కార్యక్రమాలను అవిచ్ఛిన్నంగా సాగిస్తూ అందరికీ ఆత్మబోధ, తత్వబోధ చేస్తూ శివానందలహరి, సౌందర్యలహరి, భజగోవిందం, బ్రహ్మసూత్ర భాష్యం, వివేక చూడామణి, గీత భాగవతాలకు భాష్యం, వేదాంత సూత్రాలు, ఉపదేశ సహస్ర, నిర్గుణ పరబ్రహ్మము వంటివి రచిస్తూ ఆనాటి కాశీనగరాన్ని ఆనంద నిలయంగా మార్చివేశారు. పతంజలి, వాల్మీకి, వ్యాసులు వంటి వారి కవి హృదయాలను సహృదయులకు హృదయానికి హత్తుకునేలా విశదీకరిస్తూ ఆచార్య శంకరుల వారు వారిని మించిపోయారని ఆనాటి జనవాక్కు. వీరి అద్వైత ప్రచారం విస్తరించింది. ఆచార్య శంకరుల వారికి శిష్య పరంపర పెరిగింది.
సదానందుడు శంకరుల వారికి అత్యంత సన్నిహితుడుగా ఉండడం తోటి శిష్యులకు అసూయగా ఉండేది. ఒకరోజు శిష్యులలోని అసూయ పోగొట్టదలచి గంగానదికి ఆవల ఉన్న సదానందుడిని స్వామివారు పిలిచారు. వెంటనే సదానందుడు గంగ మీద నడుచుకుంటూ ఈవల ఉన్న గురువుగారి వద్దకు వచ్చాడు. నది నీటి మీద సదానందుడు అడుగు వేసిన చోటల్లా అతను మునిగిపోకుండా పద్మాలు వచ్చాయి. అది చూసిన తోటి శిష్యులు సదానందుని మీద అసూయపడినందుకు సిగ్గుపడి గురువుగారి వద్ద తప్పు ఒప్పుకున్నారు. అప్పటి నుండి సదానందుడు పద్మపాదుడు అయ్యాడు. పద్మపాదునికి గురువుగారి మీద అపారమైన భక్తి. అందరూ పద్మపాదుడు ప్రధాన శిష్యుడు అని కొనియాడారు. ఓం శ్రీ శంకరాచార్య వర్యాయ నమః.